హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా useful and amazing kitchen tips అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని అయితే subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, ఒక్కటి పైన యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే ఫాలో చేయండి. అట్లీస్ట్ వీడియో చూసినందుకు ఒక చిన్న లైక్ అయితే చేసి వెళ్ళండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు, నాకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది. ఫస్ట్ టిప్, మనం ఇంట్లో ఎగ్స్ అనేది బాయిల్ చేసిన తర్వాత ఎగ్ షెల్స్ అనేది వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయకుండా వాటిని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో మిక్సీ జార్స్ అనేది కొన్ని డేస్ వాడిన తర్వాత అవి షార్ప్నెస్ అనేది తగ్గిపోయి మనం ఏది గ్రైండ్ చేయాలన్నా కూడా అంత ఈజీగా గ్రైండ్ అవ్వదు కదా. ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేశారనుకోండి, మిక్సీ జార్ బ్లేడ్స్ అనేవి చాలా షార్ప్గా అవుతాయి. ఎగ్షెల్స్ అన్నీ కూడా జార్లో వేసేసి అందులో స్మెల్ రాకుండా ఉండడానికి కొంచెం వంట సోడా, బ్లేడ్స్ షార్ప్ అవ్వడానికి సాల్ట్, వీటన్నిటిని మిక్స్ చేసి ఒక టూ రౌండ్స్ కనుక తిప్పుకున్నాము అనుకోండి, మనకి బ్లేడ్స్ అనేది చాలా షార్ప్గా అవుతాయి. మనం కొనుక్కున్నప్పుడు ఎంతైతే షార్ప్గా వస్తాయో సేమ్ అంతే షార్ప్గానైతే అవుతాయి. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే ఉల్లిగడ్డలు తెచ్చుకున్నప్పుడు మినిమం కేజీ, రెండు కేజీలు, ఐదు కేజీల వరకు అయితే తెచ్చుకుంటూ ఉంటాము. మనం ఆనియన్స్ అనేది పాడవకుండా, మొలకలు రాకుండా, ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి, కుళ్ళిపోకుండా ఉండాలి అంటే ఇలా గాలి తగిలే బుట్టలో వేసుకొని అందులో మధ్యలో ఒక కొబ్బరి చిప్పనైతే పెట్టుకోవాలి. ఇలా ఖాళీ కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పని పెట్టడం వల్ల తేమనంతా కూడా కొబ్బరి చిప్ప పీల్చేస్తుంది. సో దానివల్ల ఉల్లిగడ్డలు అనేది పాడవకుండా ఉంటాయి, అలాగే మొలకలు అనేది కూడా రాకుండా ఉంటాయి. ఇలా కొబ్బరి చిప్ప వేయడం వల్ల మనకి ఉల్లిగడ్డలు అనేది ఎన్ని రోజులు ఉన్నా సరే మనకి కుళ్ళిపోకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, చాలామంది బెండకాయ కర్రీ అయితే తినడానికి ఇష్టపడరు. ఎందుకంటే కర్రీ చేసేటప్పుడు కానీ కట్ చేసినప్పుడు కానీ అంతా జిగురు అనేది వచ్చేస్తుంది. మనకు అలా జిగురు రాకుండా ఉండాలి, కర్రీ అనేది అంటుకోకుండా ఉండాలి, పొడి పొడిగా రావాలి అంటే మనం కర్రీ బెండకాయలు పోపు వేసిన తర్వాత అందులో కొంచెం బియ్యపిండిని కనుక చల్లుకున్నాము అనుకోండి, కర్రీ అనేది పొడి పొడిగా వస్తుంది, చాలా క్రిస్పీగా కూడా వస్తుంది. ఇలా చేయడం వల్ల అందులో ఉండే జిగురంతా కూడా పోయి బెండకాయ అనేది క్రిస్పీగా అవుతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే అప్పడాలు అనేది ఇయర్కి సరిపడా ఒకేసారి పెట్టుకుంటాం. అంటే సమ్మర్లో ఎండ మంచిగా వస్తుంది కాబట్టి అప్పుడే పెట్టుకొని ఇంట్లోనైతే సంవత్సరానికి సరిపడా స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. మనం అలా స్టోర్ చేసుకున్నప్పుడు ఏంటంటే వర్షాకాలం అనుకోండి అవి మెత్తబడిపోతాయి. సో మనకి వర్షాకాలమైనా చలికాలమైనా ఏ కాలమైనా సరే మెత్తబడకుండా ఉండాలి, అలాగే స్మెల్ రాకుండా ఉండాలి. కొన్ని డేస్ మనము అయిపోగానే అవి ముక్క వాసన అనేది వస్తాయి కదా, అవి ఏవి రాకుండా ఉండాలి అంటే ఇలా ఒక బాక్స్ తీసుకొని అందులో అడుగున కొన్ని బియ్యంని వేసుకోవాలి. తర్వాత దానిపై నుండి ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. వీడియోలో కనిపిస్తుంది కదా, వీడియోలో చూపించినట్టుగానే ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. అలాగే అవి మంచిగా క్రంచీగా క్రిస్పీగా ఉండడానికి కొన్ని మెంతుల్ని వేసుకోవాలి. తర్వాత ఇలా డబ్బాలో వేసి మూత పెట్టి కనుక స్టోర్ చేసాము అనుకోండి, ఇయర్ మొత్తం ఉన్నా సరే మెత్తబడకుండా ఉంటాయి, ముక్క వాసన రాకుండా ఉంటాయి, టేస్ట్ అయితే మారకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే మిర్రర్స్ అనేది డస్ట్ అనేది పట్టేస్తూ ఉంటాయి. మనం వాడేసి పక్కన పెడుతూ ఉంటాం కదా, దానిపైన చిన్న చిన్న డస్ట్ అనేది పడడం వల్ల అంతా కూడా ఫామ్ అయిపోయి మనం చూసుకునేటప్పుడు కూడా సరిగ్గా కనిపించదు. మనం వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, ఆ మరకలు అనేది ఇంకెక్కువ అవుతాయి. ఇలా సింపుల్గా ట్రై చేయండి. కోల్గేట్ టూత్పేస్ట్ ఉంటుంది కదా, వే దానిపైన కొంచెం అప్లై చేసేసి అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయాలి. దీన్ని అంతా కూడా కాటన్ క్లాత్తో స్ప్రెడ్ చేయాలి. తర్వాత పొడి కాటన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ కాటన్ క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. తర్వాత ఇదంతా క్లీన్ చేసేసిన తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసేసి టిష్యూ పేపర్తో కానీ లేదు అంటే ఫ్రెష్ కాటన్ క్లాత్తో కానీ మిర్రర్ని క్లీన్ చేసుకున్నాము అనుకోండి, ఎలాంటి మరకలు మచ్చలు అయితే కనబడకుండా ఉంటాయి. ఇలా క్లీన్ చేయడం వల్ల అద్దంలో ఉన్న చిన్న చిన్న డస్ట్ మరకలు, మన చేత్తో ముట్టుకున్నప్పుడు కూడా మిర్రర్కి మరకలు పడుతూ ఉంటాయి కదా, అలాంటి మరకలు కూడా చాలా ఈజీగా వదిలిపోతాయి. ఇలా మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్కి ఒకసారి మనకి మిర్రర్స్ కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా నీట్గానైతే ఉంటాయి. హ్యాండ్ మిర్రర్స్ అనే కాదు, మనకి వాల్ మిర్రర్స్ కానీ డ్రెస్సింగ్ టేబుల్స్ కానీ ఏవైనా సరే ఈ విధంగానైతే క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా మిస్ అయ్యి ఇలా ఆయిల్ కనుక మనకి కిచెన్లో కౌంటర్ టాప్ పైన కానీ ఫ్లోర్ మీద కానీ పడింది అనుకోండి, మనం వాటర్ వేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, ఆయిల్ ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది. మనం ఎంతసేపు వాష్ చేసి కడిగినా సరే ఆ జిడ్డు అయితే వదలదు. ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఎక్కడైతే ఆయిల్ పడుతుంది కదా, ఆయిల్ పడ్డ ప్లేస్లో గోధుమ పిండిని కానీ బియ్య పిండిని కానీ మైదా పిండిని కానీ, మెయిన్గా మైదా పిండి యూస్ చేశారు అనుకోండి, ఆ జిడ్డు అనేది తొందరగా వదిలిపోతుంది. ఒకవేళ అవైలబుల్గా లేదు అనుకోండి, ఇంట్లో ఏ పిండి ఉంటే ఆ పిండి వేసి ఇలా రబ్ చేసి అన్నాము అనుకోండి, ఈజీగా ఆయిల్ అంతా పిండి పీల్చేస్తుంది. తర్వాత టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ ఆ ప్లేస్లో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకు ఆయిల్ పడ్డట్టు కూడా కనిపించదు. మనము సోపు లిక్విడ్ పెట్టి క్లీన్ చేసి రుద్దాల్సిన పని లేదు, జస్ట్ ఒక స్పూన్ పిండి వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, ఇంట్లో మనము వెజిటబుల్స్ కట్ చేయాలి అన్నా ఫ్రూట్స్ కట్ చేయాలి అన్నా ఏం కట్ చేయాలన్నా కూడా ఇలాంటి నైఫ్లే వాడుతూ ఉంటాము. మనం ఈ నైఫ్లు అనేది రెగ్యులర్గా వాడడం వల్ల కొన్ని డేస్ వాడి వాడిన తర్వాత నైఫ్ అనేది చాలా మొండిగా అయిపోతుంది. మనం అప్పుడేంటి పక్కన పడేసి కొత్త నైఫ్ అనేది తెస్తూ ఉంటాము. అలా పక్కన పడేయాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఈజీగానైతే షార్ప్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో పింగాణి టీ కప్స్ కానీ పిల్లలు పాలు తాగే కప్స్ పింగాణి కప్స్ ఉంటాయి కదా, ఆ కప్ని రివర్స్ చేసుకొని వీడియోలో చూపించినట్టుగా కనుక ఇలా పైకి కిందికి కనుక అన్నామనుకోండి, మనకి నైఫ్ అనేది ఈజీగా షార్ప్ అవుతుంది. మనము తెచ్చుకున్నప్పుడు ఎంతైతే షార్ప్గా ఉంటుందో సేమ్ అంతే షార్ప్గా అవుతుంది. ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ కనుక అన్నాము అనుకోండి, నైఫ్ అయితే చాలా మంచిగా షార్ప్ అవుతుంది. మనం ఇలా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి లేదు నైఫ్ ఇలా మొండి బారింది అనుకున్నప్పుడు కనుక చేసాము అనుకోండి, మనకు కొత్త దానిలాగానైతే రెడీ అవుతుంది. నెక్స్ట్ టిప్, చాలామంది ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే కొంతమందికి ఏంటంటే స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండడం వల్ల వాళ్ళకి ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం వల్ల మొత్తం కూడా చెవి అనేది <clears throat> swelling వచ్చేస్తుంది, బ్లడ్ వచ్చేస్తుంది.
కొంతమందికి అయితే చెవు నిండా బ్లడ్ వచ్చేస్తుంది, మొత్తం కూడా రెడ్గా అయిపోతుంది. సో అలా పడని వాళ్ళు ఏంటి అంటే పెట్టుకోవడానికి ముందు ఇయర్ రింగ్స్ ఇలా ఒక టెన్ మినిట్స్ ఇలా మనకు ఒక వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లికి గుచ్చేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసేయాలి. తర్వాత టెన్ మినిట్స్ తర్వాత పెట్టుకునే ముందు ఇలా వెల్లుల్లి నుండి తీసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, వెల్లుల్లి రసం అనేది ఆల్రెడీ దానికి ఉంటుంది కాబట్టి మనం పెట్టుకున్నప్పుడు ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అనేది జరగకుండా ఉంటాయి. అలాగే ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ పడదు, పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు ఇలా వెల్లుల్లి కనుక పెట్టి ట్రై చేశారు అనుకోండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. వాళ్ళకి స్వెల్లింగ్ రావడం కానీ, బ్లడ్ రావడం కానీ, రెడ్గా అవ్వడం కానీ జరగకుండా ఉంటుంది. మెయిన్గా ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్ పడలేవు, కంపల్సరీ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళైతే ఈ టిప్ ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్, ఇంట్లో మనం పప్పు ఉడికించాలి అన్నా కొంతమంది రెగ్యులర్గా రైస్ కూడా ఇలాంటి ప్రెషర్ కుక్కర్లోనే వండుతూ ఉంటారు. కొన్నిసార్లు వాటర్ ఎక్కువ అవ్వడం వల్ల, కొన్నిసార్లు గ్యాస్ కట్ అంటే వాచర్ సరిగ్గా లేకపోవడం వల్ల, కొన్నిసార్లు కుక్కరే సరిగ్గా లేకపోవడం వల్ల వాటర్ అయితే బయటికి లీక్ అయిపోతూ ఉంటాయి. సో అప్పుడు కౌంటర్ టాప్ పైన, గ్యాస్ స్టవ్ పైన అంతా కూడా వాటర్ అనేది స్ప్రెడ్ అవ్వడం వల్ల అంతా క్లీన్ చేయాల్సి వస్తుంది. అదంతా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా కుక్కర్ మూతకి ఒక టిష్యూ పేపర్ కనుక పెట్టి దానిపై నుండి కనుక విజిల్ పెట్టాము అనుకోండి, ఎక్సెస్ వాటర్ ఏదైనా పడ్డా సరే ఆ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. ఈవెన్ పప్పులో వాటర్ అయినా, రైస్లో వాటర్ అయినా, ఏ వాటర్ అయినా సరే టిష్యూ పేపరే పీల్చేస్తుంది. తర్వాత టిష్యూ పేపర్ రిమూవ్ చేసి మూత ఒకటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. దీనివల్ల కిచెన్ కౌంటర్ టాప్ కానీ కిచెన్ కానీ అంతా క్లీన్ చేయాల్సిన పని లేకుండా జస్ట్ ఒక టిష్యూ పేపర్ పెడితే మన కిచెన్ నీట్గా ఉంటుంది, మనం చేసే పని కూడా ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఏ ఊరగాయ అయినా సరే ఇయర్కి సరిపడా ఒకేసారి పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా మనం ఏంటి అంటే మామిడికాయ పచ్చడి పెట్టేటప్పుడు మిస్ అయ్యి కొన్నిసార్లు కారం కనుక ఎక్కువైంది, ఉప్పు కనుక ఎక్కువైంది అనుకోండి, ఆ పచ్చడి ఎవరు తినరు, వేస్ట్, అలానే పక్కన పెట్టేస్తూ ఉంటాం. మెయిన్గా ఉప్పు కనుక ఎక్కువైంది అనుకోండి ఎవరు టచ్ కూడా చేయరు కదా. సో ఉప్పుని అడ్జస్ట్ చేసుకోవాలి అంటే ఇలా ఒక రెండు బొగ్గుల్ని తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. అందులో తడి అంతా పోయిన తర్వాత నైట్ పడుకునే ముందు ఇలా బాక్స్లో పెట్టేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక ఆ బొగ్గుల్ని రిమూవ్ చేసేసి చట్నీ కనుక తిన్నాము అనుకోండి, టేస్ట్ అనేది మారిపోతుంది. ఆ ఎక్సెస్ ఉప్పు ఏదైతే ఉంటుంది కదా, ఆ ఉప్పు ఆ బొగ్గు అంతా పీల్చేస్తుంది. సో దానివల్ల సాల్ట్ అనేది అడ్జస్ట్ అయిపోతుంది. సో మనము నార్మల్గా పెట్టుకునేటప్పుడు ఉప్పు కారం ఎలా వేసుకుంటే ఎలా అవుతుందో, సో నార్మల్ అయితే అడ్జస్ట్ అయిపోతుంది. ఎక్సెస్ ఉప్పు అంతా కూడా బొగ్గు అనేది పీల్చేస్తుంది కాబట్టి చట్నీ టేస్ట్ అనేది మారిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా మనం ట్రావెలింగ్లో సీజర్ కానీ నైఫ్ కానీ తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు డైరెక్ట్ ఇలా హ్యాండ్ బ్యాగ్లో వేసాము అనుకోండి, ఎడ్జెస్ అనేది షార్ప్గా ఉండడం వల్ల మనం కానీ పిల్లలు కానీ హ్యాండ్స్ కానీ బ్యాగ్లో పెట్టాము అనుకోండి, ఇంజురీ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. అలా ఇంజురీ అవ్వకుండా ఈజీగా క్యారీ చేయాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఇలా ఎడ్జెస్కి పెన్ క్యాప్స్ ఉంటాయి కదా, పెన్ క్యాప్స్ని ఇలా పెట్టేసి ఎడ్జెస్ కనుక క్లోజ్ చేసాము అనుకోండి, మనకి ఎలాంటి ఇంజురీస్ అయితే అవ్వకుండా ఉంటాయి. నైఫ్ అయినా సరే, ఈవెన్ సీజర్స్ అయినా సరే. తర్వాత హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ వేసుకుని క్యారీ చేసినా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా చేయడానికి అయితే ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్క